చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. సాంఘిక శాస్త్రం వివిధ రకాల పటాలను అర్థం చేసుకోవడం. కోకానా బీచ్ కల దేశం బ్రెజిల్. బ్రెజిల్ దేశం ఏ ఖండంలో ఉంది? దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికాలోని బ్రెజిల్ దేశంలో గల బీచ్ కోకానా. లిబియా దేశంలోని గల ఎడారి సహారా. సహారా ఎడారి ఏ ఖండంలో కలదు? ఆఫ్రికా. ఆఫ్రికా ఖండంలో ఉన్న సహారా ఎడారి ఏ దేశంలో కలదు? లిబియా. మంచుతో కప్పి ఉన్న ఖండం అని దేనిని అంటారు? అంటార్కిటికా. ఏదైనా భౌతిక పరమైన వాటిని పటంపై చూపడానికి ఉపయోగించే గుర్తులు: బిందువు, రేఖ, ప్రదేశం. అమరావతి నుండి లక్నో ఏ దిక్కున ఉంది? ఉత్తరం. హైదరాబాద్ నుండి లక్నో ఏ దిక్కున ఉంది? ఉత్తరం. అమరావతి నుండి ముంబాయి ఏ దిక్కున ఉంది? పశ్చిమ. హైదరాబాద్ ఏ దిక్కున ఉంది? పశ్చిమ. వివిధ రకాల భూస్వరూపాలు, పీఠభూములు, మైదానాలు, భూస్వరూపాలు, పీఠభూములు, పర్వతాలు మొదలైన వాటిని తెలిపేవి పటాలు. భూమి మీద ఎత్తును ఎలా కొలుస్తారు? సముద్రమట్టం నుండి కొలుస్తారు. ప్రపంచంలోని అన్ని ప్రాంతాల్లో సముద్రమట్టం అనేది దాదాపు సమానంగా ఉంటుంది. ప్రపంచంలోని సముద్రాలన్నీ ఒకదానితో ఒకటి కలిసున్నాయి. నింపూరు గ్రామం సముద్ర మట్టానికి ఎన్ని మీటర్ల ఎత్తులో కలదు? 50 మీటర్ల ఎత్తులో. నింపూరు గ్రామం యొక్క గుడి సముద్రమట్టానికి ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంది? 100 మీటర్ల ఎత్తులో. 7. తెలంగాణ భౌతిక పటాన్ని పరిశీలిస్తే గోదావరి నది ఈ దిక్కుగా ప్రవహిస్తుంది. గోదావరి నది తూర్పు వాలు దిక్కుగా ప్రవహిస్తుంది. సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖను ఏమంటాము? కాంటూరు సమతల రేఖ. భూస్వరూపాన్ని బట్టి ఈ కాంటూరు రేఖలు ఎలా ఉండవచ్చు? వంకర టింకరగా. కాంటూరు సమతల రేఖ ఒకదాన్ని ఒకటి ఖండించుకోవు. రెండు కాంటూరు రేఖల మధ్య దూరం ఎంత? అది ఆ భూమి యొక్క స్వరూపంపై ఆధారపడి ఉంటుంది. భూమివాలు ఎత్తుగా ఉంటే కాంటూరు రేఖలు దానికొకటి దగ్గరగా ఉంటాయి. భూమివాలు తీవ్రంగా లేకుండా తక్కువ వాలు ఉంటే కాంటూరు రేఖలు దూరంగా ఉంటాయి. 5. సముద్ర మట్టంను ఆంగ్లంలో ఏమంటాము? MSL, mean sea level. సముద్ర ఉపరితలంపైన నిరంతరం కనిపించేవి పెద్ద, చిన్న అలలు. సముద్రపు నీటిమట్టం ఎంతగా ఎత్తు నుండి తీసుకోవాలి? 1 మీటరు ఎత్తు. శాస్త్రవేత్తలు చాలా సంవత్సరాల పాటు సముద్రపు సగటు అలల ఎత్తులను పరిశీలించి లెక్కించి నిర్ధారించినది సగటు సముద్రమట్టం MSL. 2. వర్షం, నదులు.
వేసవి కాలం చాలా ఎక్కువగా ఉండే నెలలు ఏప్రిల్, మే, జూన్. భూమిపైన ప్రాణికోటి జీవించడానికి మూలాధారం ఏది? నీరు. నీరు ఆవిరై గాలిలో కలిసిపోవడాన్ని ఏమంటాము? బాష్పీభవనం లేదా ఆవిరవడం. నీటిని వేడి చేయకపోయినా ఆవిరైపోతుంది. బాష్పీభవనం ఎక్కడి నుండి జరుగుతుంది? శరీరం నుండి, చెట్ల నుండి, నేల నుండి. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ నీరు ఆవిరి అవుతుంది. బాష్పీభవనం ఏ కాలంలో ఎక్కువగా ఉంటుంది? వేసవి కాలంలో. వేడిగాలికి నీరు ఎక్కువగా ఆవిరై ఆకాశంలో పైకి చేరినప్పుడు నీరు చల్లబడుతుంది. భూమి ఉపరితలం నుంచి పైకి వెళ్లే కొద్దీ ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. నీటి ఆవిరి శరీరం, చెట్లు, మొక్కల నుండి, నదుల నుండి, సరస్సుల నుండి చల్లబడుతూ చిన్న చిన్న నీటి బిందువులుగా మారిన చిన్న నీటి బిందువులు చుట్టూ ఉన్న సూక్ష్మమైన దుమ్ము, ధూళి రేణువులు తో లేదా పొగతో కలిసి నిదానంగా వాటి పరిమాణం పెరుగుతుంది. ఇలా చిన్న నీటి బిందువులు ఒక్కొక్కటి కలిసి మేఘాలుగా ఏర్పడతాయి. మేఘాలు పైకి పోయే కొద్దీ మరింత చల్లబడటం వల్ల ఏం ఏర్పడతాయి? ఎక్కువ నీటి బిందువులు. మేఘాలు ఉన్న చిన్న బిందువులు ఒకదానికొకటి కలిసి పెద్ద బిందువులుగా ఏర్పడతాయి. ఇవి బరువెక్కడంతో గాలిలో ఉండలేక వాన వర్షం రూపంలో క్రిందకు కురుస్తాయి. నీరు ఆవిరిగా మారటాన్ని ఏమంటాము? బాష్పీభవనం. నీటి ఆవిరి తిరిగి నీరుగా మారటాన్ని ఏమంటాము? ద్రవీభవనం. గాలిలో పై భాగాన వేలాడుతున్న చిన్న నీటి బిందువుల యొక్క సమూహాన్ని ఏమంటాము? మేఘాలు. మేఘాలు చల్లబడినప్పుడు ఏమవుతుంది? వర్షం కురుస్తుంది. శరీరం నుండి, చెట్ల నుండి, నేల నుండి, సముద్రాల నుండి నీరు ఆవిరై ఆకాశంలో మేఘాలుగా తయారై వాటికి చల్లని గాలి తగలగానే వర్షిస్తాయి. వర్షించిన నీరు పల్లపు ప్రాంతాలలో ప్రవహిస్తూ నదులుగా ఏర్పడి తిరిగి మళ్లీ సముద్రంలో కలుస్తుంది. ఇదే ప్రక్రియ నిరంతరం జరగడాన్నే ఏమంటాము? జలచక్రం. గాలిలోని తేమ వివిధ రూపాలలో భూమి మీద పడటాన్ని ఏమంటాము? అవపాతం. అవపాతం యొక్క రూపాలేవి? మంచు, వర్షం, పొగమంచు, తుషారం, వడగండ్లు. వాతావరణంలో అదృశ్యంగా ఉన్న నీటి ఆవిరిని ఏమంటాము? తేమ. ఉష్ణోగ్రతతో పాటు ఆర్ద్రత కూడా పెరిగితే ఏమవుతుంది? అసౌకర్యంగా ఉంటుంది మరియు చెమట వల్ల ఉక్కగాను జిగటగాను ఉంటుంది. భూమి ఉపరితలం మీద అన్ని ప్రాంతాలలో నీరు ఆవిరిగా మారి ఏర్పడేవి మేఘాలు. మహాసముద్రాల ఉపరితలాల్లో నీరు అత్యధికంగా ఆవిరై మారి ఏర్పడేవి మేఘాలు. వర్షాకాలంలో గాలి ఏ దిశ నుండి వీస్తుంది? అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం మీదుగా. అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం మీదుగా వీచే ఋతుపవనాలు నైరుతి ఋతుపవనాలు.
నైరుతి ఋతుపవనాలు అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం మీదుగా వీస్తున్నాయి. నైరుతి ఋతుపవనాలు వర్షాన్నిచ్చే మేఘాలను రవాణా చేస్తాయి. నైరుతి ఋతుపవనాలు ఏ కాలంలో వీస్తాయి? వేసవి కాలంలో. వర్షాన్నిచ్చే మేఘాలను ఏమంటారు? ఋతుపవనాలు. ఋతుపవనాలు ఎన్ని శాఖలు? 2. ఋతుపవనాలు ఎన్ని శాఖలు ఏవి? 1. అరేబియా సముద్రం నుండి వీచే పవనాలు. 2. బంగాళాఖాతం మీదుగా వీచే పవనాలు. బాణం గుర్తులు ఏ దిశను సూచిస్తాయి? పవన దిశను. తెలంగాణ రాష్ట్రంలో ఉష్ణోగ్రత పెరుగుదల ఎప్పుడు కొనసాగుతుంది? మార్చి నెల నుండి జూన్ దాకా. ఉష్ణోగ్రతల్లో అకస్మాత్తుగా భారీ మార్పులు ఏ నెలలో సంభవిస్తాయి? జూన్. నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో సంభవించే వర్షపాతం సాధారణ వర్షపాతం. నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో పీఠభూమిలోని చాలా ప్రాంతాలు తక్కువ వర్షపాతాన్ని పొందుతున్నాయి. మన రాష్ట్రంలో మహబూబ్ నగర్, జోగులాంబ జిల్లాలు అతి తక్కువ వర్షపాతాన్ని పొందుతున్నాయి. సముద్రాల నుండి నీటి ఆవిరిని మోసుకొస్తున్న పవనాలకు పర్వతాలు అడ్డుగా ఉన్నప్పుడు వాటిని తప్పించడానికి పైకి లేచే సందర్భంలో పైన చల్లగాలి తగిలి ద్రవీభవించి ఆపైన వర్షపాతం సంభవిస్తుంది. ఇలాంటి వర్షపాతం పశ్చిమ కనుమలు వంటి పర్వత ప్రాంతాల్లో చూడవచ్చు. బంగాళాఖాతంలో తుఫానులు ఏ నెలలో సంభవిస్తాయి? మే నుండి అక్టోబర్. బంగాళాఖాతంలో తుఫానులు సంభవించడం, కొన్నిసార్లు ఋతుపవనాలు, తుఫాన్లు కలిసి విస్తృతమైన వర్షాలను అందియడంతో పాటు పంట నష్టాన్ని కలిగిస్తాయి. అక్టోబర్ తర్వాత పవనాలు బంగాళాఖాతం నుండి నైరుతి దిక్కునకు వీస్తాయి. అక్టోబర్ తర్వాత పవనాలు బంగాళాఖాతం నుండి నైరుతి దిక్కునకు వీయడం వల్ల అక్టోబర్ మరియు నవంబర్ నెలల్లో తెలంగాణ ప్రాంతంలో చాలా తక్కువ వర్షపాతం సంభవిస్తుంది. అక్టోబర్ తర్వాత వీచే పవనాలను ఏమంటాము? ఈశాన్య ఋతుపవనాలు లేదా తిరోగమన ఋతుపవనాలు. వర్షపాతాన్ని కొలిచే పరికరం ఏది? వర్షమాపకం. ఒక ప్రామాణిక ప్రదేశంలో కురిసిన వర్షపాతాన్ని ఎలా కొలుస్తారు? సెంటీమీటర్లలో. సెలయేరు వెడల్పైన నదిగా రూపాంతరం చెందడం. చిన్న సెలయేర్లు వాగులు ప్రవహించి పెద్ద నదుల్లో కలుస్తాయి. నదుల్లో కలిసే సెలయేర్లను లేదా చిన్న వాగులను ఏమని పిలుస్తాము? ఉపనదులు. నదులలో నీరు పెరిగినప్పుడు నది పెద్దదిగాను వెడల్పుగాను అవుతుంది. నదులలో నీరు పెరిగినప్పుడు నది పెద్దదిగాను వెడల్పుగాను అయినప్పుడు నీటి ప్రవాహం నెమ్మదిగా సాగుతుంది. నదుల ద్వారా కొట్టుకుని వచ్చిన చెత్త, ఒండ్రుమట్టి మొదలైనవి ఎక్కడికి చేరుతాయి? నది అడుగు భాగానికి. అంచులకు మైదానాలు ఏర్పడడానికి కారణం నదుల ద్వారా కొట్టుకుని వచ్చిన చెత్త, ఒండ్రుమట్టి మొదలైనవి. ఆ సముద్రానికి చేరువగా సమీపిస్తున్నప్పుడు నది నెమ్మదిగా ప్రవహిస్తుంది. సముద్రానికి చేరువగా సమీపిస్తున్నప్పుడు నది మరింత నెమ్మదిగా ప్రవహిస్తూ ఇసుకను, ఒండ్రు మట్టిని తనతో తీసుకుపోలేదు.
ఆ సముద్రానికి చేరువగా సమీపిస్తున్నప్పుడు నది మరింత నెమ్మదిగా ప్రవహిస్తూ ఇసుకను, ఒండ్రు మట్టిని తనతో తీసుకుపోలేదు. కావున ఆ ప్రాంతంలో మేటవేస్తాయి. ఇసుకను, ఒండ్రు మట్టిని తనతో తీసుకుపోలేదు. కావున ప్రాంతంలో మేటవేయడం వలన వరదలు వచ్చినప్పుడు నది కొత్త మార్గాన్ని ఏర్పరచుకుని సముద్రంలో కలుస్తుంది. నదులు సముద్రంలో కలిసే చోట వేటిని ఏర్పరుస్తాయి? డెల్టాలు. డెల్టాలు ఏ ఆకారంలో ఉంటాయి? త్రిభుజ. తూర్పు కోస్తాలో రెండు విశాలమైన డెల్టాలు గోదావరి, కృష్ణా. కృష్ణా, గోదావరి అనే పొడవైన రెండు నదులు సంవత్సరమంతా నీటిని కలిగి ఉంటాయి. కృష్ణా, గోదావరి నదులు పుట్టే పడమర కనుమలు అధిక వర్షాలు పొందుతున్నాయి. కృష్ణా, గోదావరి నదులు పుట్టే కనుమలు, పడమర కనుమలు వర్షపు నీరు భూమిలోకి ఇంకి అది సంవత్సరమంతా నదుల్లోకి ప్రవహిస్తుంది. దిండి, మంజీరా, మూసి వంటి నదులు వర్షాభావ పరిస్థితులు ఉండే ప్రాంతాలలో ప్రారంభమవుతాయి. తూర్పు కనుమలలో వర్షపాతం ఎలా ఉంటుంది? సాధారణ వర్షపాతం. అందుకే తూర్పు కనుమలలో పుట్టే నదులు వర్షాకాలం అయిపోవటంతో ఎండిపోతాయి. నదులలో సంవత్సరం పొడుగునా ఒకే విధమైన నీటి ప్రవాహం ఉండదు. వర్షాకాలంలో నది నిండుగా ప్రవహిస్తే ఎండాకాలంలో నీరు తగ్గుతుంది. అధిక వర్షాల వల్ల చిన్న చెట్లు నాటడానికి, పెద్ద చెట్లు పెరగడానికి ఆస్కారముండదు. చెట్లు లేని భాగాన్ని నది తాలూకు వరద మైదానం అంటాం. అన్ని పెద్ద నదులకు ఇలాంటి వరద మైదానాలు వస్తుంటాయి. వరదలు వచ్చే నదులు కృష్ణా, గోదావరి, బ్రహ్మపుత్ర, గంగా. మన దేశంలో ఇటీవలి కాలంలో వరదలు పెద్ద సమస్యగా తయారైనాయి. దేశంలో కొంత భాగం ప్రతి సంవత్సరం వర్షాకాలంలో వరద బారిన పడుతోంది. పరివాహక ప్రాంతంలో మొక్కలను పెంచడం వల్ల చెట్లు, మొక్కలు, గడ్డి వర్షపు నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించగలం. ప్రవాహ వేగాన్ని తగ్గిస్తే నీరు భూమిలోకి ఇంకడానికి అవకాశముంటుంది. నదిలోకి ఒక్కసారిగా ఎక్కువ నీళ్లు చేరడం వల్ల సాధారణంగా పరదలు వస్తాయి. చెట్ల వల్ల నదికి నీరు నిదానంగా చేరుతుంది. చెట్ల వల్ల అకస్మాత్తుగా వచ్చే వరదలను తగ్గించవచ్చు. వర్షపు నీటి వల్ల సంభవించే నేలకోతను తగ్గించగలం. భూమి కోతను నివారించగలం. ఒకవేళ చెట్లు లేనట్లయితే భూమిపై పొర వర్షపు నీటికి కొట్టుకుని పోతుంది. నదులలో చేరి నది లోతులను తగ్గిస్తుంది. నది తీసుకువెళ్లే నీరు తగ్గుతుంది. తక్కువ వర్షం కురిసినా వరదలు వచ్చి నష్టం జరుగుతుంది. భూమి ఉపరితలం చెట్లు, మొక్కలతో కప్పి ఉంటే మట్టి కొట్టుకుపోవడాన్ని నిరోధించవచ్చు. బృహత్తర మొక్కల పెంపకం. ఈ అంశమే ప్రధాన కారకంగా అధిక శాతం ప్రభుత్వాలు పచ్చదనం పేరుతో అటవీ విస్తీర్ణాన్ని పెంచే కార్యక్రమాలను ప్రారంభించాయి.
తెలంగాణ రాష్ట్రం చెట్ల పెంపకం అనే భారీ కార్యక్రమంలో ముందంజల్లో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 230 కోట్ల మొక్కల పెంపకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ప్రతి గ్రామంలో 40,000 మొక్కలను, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 40 లక్షల మొక్కలను ప్రతి సంవత్సరం పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రజా ప్రతినిధులందరూ, అధికారులు, గ్రామస్తులు మరియు అన్ని వర్గాల ప్రజలు అన్ని రోడ్లకు ఇరువైపులా చెట్లు లేని కొండ ప్రాంతాల్లో, చెరువు కట్టలపై, ప్రజల ఆవాస ప్రాంతాల్లో చెట్ల పెంపకం ద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి ప్రయత్నిస్తున్నారు. భూమి కోతను అరికట్టడం అటవీ విస్తీర్ణం వరదలు మరియు నేల కోతను నియంత్రిస్తుంది. నేలను తమతో పట్టించే సామర్థ్యంతో ఉన్న చెట్ల వేర్లు నేల కోతను తగ్గించడమే కాకుండా ఉపరితల నీటి ప్రవాహాన్ని తగ్గించి ఇది వరదలు రాకుండా చేస్తుంది. రోడ్ల నిర్మాణానికే 50 ఏళ్లకు పైబడి వయసున్న పెద్ద చెట్లు కూడా నరికివేయబడుతున్నాయి. అందువల్ల చెట్ల పెంపకం తప్పనిసరి అయింది. ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేయడం కోసం, మొక్కల సంరక్షణ చేసి వాటిని కాపాడటం కోసం, కార్యక్రమాన్ని పర్యవేక్షించడం కోసం గ్రామస్థాయి హరిత రక్షక కమిటీలు సర్పంచ్ అధ్యక్షతన ఏర్పడినవి. అదేవిధంగా జిల్లా మరియు రాష్ట్ర స్థాయి కమిటీలు కూడా ఏర్పడ్డాయి. పూర్వకాలంలో గంగకు, దాని ఉపనదులకు జన్మస్థలమైన హిమాలయాలలో అడవులు పుష్కలంగా ఉండేవి. గంగా నదికి వరదలు రావడానికి కారణం హిమాలయాలలో అడవులు నరికివేయడం. భారతదేశానికి పొడవైన తీరరేఖ ఉండడం వల్ల వినాశకరమైన తుఫానులు ఎక్కువగా ఎక్కడి నుంచి సంభవిస్తాయి? బంగాళాఖాతం. సముద్రం నుండి వీచే గాలులు ఎప్పుడు సంభవిస్తాయి? జూన్ డిసెంబర్ నెలల మధ్యకాలంలో సంభవిస్తాయి. తూర్పు కోస్తాలో భయంకర తుఫాను వచ్చిన సంవత్సరం నవంబర్ 1977. తూర్పు కోస్తాలో భయంకర తుఫాను ఎత్తు 6 మీటర్లు ఎత్తు. తూర్పు కోస్తాలో భయంకర తుఫాను నవంబర్ 1977లో సంభవించిన దానిలో చనిపోయిన వారు 9,941. తూర్పు కోస్తాలో భయంకర తుఫాను నవంబర్ 1977లో సంభవించిన దానిలో ఎన్ని గ్రామాలు నాశనం అయ్యాయి? 100 గ్రామాలు. తుఫానులు ప్రకృతి సిద్ధం. కలుషిత నీరు తాగడం వల్ల వచ్చే వ్యాధులు కలరా, కామెర్లు. తుఫానుల వల్ల కలిగే తక్షణ దుష్ఫలితాలు జననష్టం, పంట నష్టం, ఆస్తి నష్టం. డయేరియా ప్రబలినప్పుడు తీసుకోవలసినవి టీ డికాషను గంజి, లేత కొబ్బరి నీరు. నీటిని శుద్ధి చేయడానికి ఉపయోగించాల్సినవి హాలోజన్ బిళ్లలు. నీ తుఫానులు ప్రకృతి సిద్ధమని, వీటిపై మానవ నియంత్రణ లేదని అనిపిస్తుంది.
మన సామాజిక నిర్మాణాన్ని బట్టి, సంసిద్ధతను బట్టి ఇటువంటి వైపరీత్యాల ప్రభావం ఎక్కువగానో తక్కువగానే ఉండవచ్చు. ఉదాహరణకు, తుఫానులు ఎక్కువగా సంభవించే తీర ప్రాంతాల్లో నివసించే పేద ప్రజలకు వీటిని ఎదుర్కొనే సాధనాలు, సామర్థ్యం తక్కువ. తీర ప్రాంతాలలో పేద మత్స్యకారుల గుడిసెలు ఉంటాయి. అలాగే పట్టణాల్లో ముంపునకు గురయ్యే లోతట్టు ప్రాంతాలలో పేద ప్రజల మురికి వాడలు ఉంటాయి. కాంక్రీటు బిల్డింగ్లో నివసించే ప్రజలు అవసరమైన ఆహారం, నీరు కొన్ని రోజులకు సరిపడా నిలవ చేసుకోగలుగుతారు. అంటే ఈ వైపరీత్యాల వల్ల పేద ప్రజలు ఎక్కువగా ఇబ్బందులకు గురవుతారు. వరద తగ్గుముఖం పట్టిన తర్వాత తాగేనీటి వనరులన్నీ కలుషితమై నీరు తాగడానికి పనికిరాకుండా పోతుంది. కానీ పేద ప్రజానీకం తప్పనిసరి పరిస్థితుల్లో ఈ కలుషిత నీరు తాగడంతో కలరా, కామెర్లు వంటి అంటురోగాల బారిన పడతారు. కొంతమందికి మాత్రమే శుద్ధి చేసిన మంచినీరు తాగే అవకాశం. అధిక వర్షాల వల్ల పాడైన రోడ్లను పునరుద్ధరించడం అంత తేలికైన పని కాదు. ఇటువంటి ప్రాంతాలలో ప్రజలు తమను తాము రక్షించుకోవడానికి సొంత వనరులపైనే ఆధారపడతారు. జననష్టం, పంట నష్టం, ఆస్తి నష్టం మొదలైనవి తుఫానుల వల్ల కలిగే తక్షణ దుష్ఫలితాలు. వీటి వల్ల ఉంటుంది. దీర్ఘకాలంలో కలిగే నష్టాలు కూడా ఉన్నాయి. పేద ప్రజలు తమ అవసరాల నిమిత్తం గృహాలలో నిలవ చేసుకున్న ఆహార పదార్థాలు, వస్తువులు, పశువులు, వాహనాలు, చిన్న చిన్న షాపులు, పడవలు, వలలు మొదలైనవి నాశనం అవుతాయి. వీరు మళ్లా పనికి వెళ్లడానికి ఈ పాడైన వస్తువులన్నింటినీ కొనుగోలు చేసుకోవాలి. చాలా కుటుంబాల వారు తమ కుటుంబ సభ్యులను కూడా కోల్పోతారు. దినసరి వేతన కార్మికులు వైపరీత్యాలు ఏర్పడిన తర్వాత మామూలు వాతావరణం ఏర్పడే వరకు కొన్ని వారాల పాటు ఉపాధిని కోల్పోతారు. రైతులు తమ పంటను కోల్పోవడమేగాకుండా పంట భూమికి ఏర్పడిన నష్టాన్ని కూడా భరించాలి. తుఫానులు, వరదలు లాంటి వైపరీత్యాలను ప్రజలు ఏ విధంగా ఎదుర్కోవాలంటే ప్రభుత్వాలు తయారు చేసే దీర్ఘకాలిక ప్రణాళికలతో ప్రజలు, ప్రభుత్వ సంస్థలు కలిసి ఈ వైపరీత్యాలను ఎదుర్కోవాలి. ఈ రోజులలో తుఫానులు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలను గురించి ముందుగా ఊహించి చెప్పడం కష్టమేమీ కాదు. వైపరీత్యాలు సంభవించే అవకాశమున్న ప్రాంతాలలో అవసరమైన సంరక్షణా చర్యలు తీసుకోవాలి. ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన విషయాలను, సంరక్షణ చర్యలు మొదలైన అంశాలన్నింటినీ ప్రజలకు ప్రభుత్వం ముందుగా తెలుస్తోంది. ప్రజలందరికీ దీర్ఘకాలం రక్షణ ఉండే విధంగా పక్కా ఇళ్లు నిర్మించాలి. ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకుని నిలబడే రోడ్ల నిర్మాణం, ప్రత్యేకించి తీర ప్రాంత ప్రజలకు పక్కా ఇళ్లు నిర్మించాలి. ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు ఆహార, వైద్య సదుపాయాలు, మంచినీటి సదుపాయాలు, రక్షణ దళాలు సిద్ధంగా ఉంచుకోవాలి. వైపరీత్యాల కోసం ప్రజలను ఏ విధంగా సంసిద్ధపరచాలి? 1. తుఫానులు, వరదలు కాలానుగుణంగా సీజనల్ సంభవిస్తాయి.
ఈ కాలంలో టీవీ, రేడియోలు మొదలైన ప్రసార మాధ్యమాల ద్వారా లేదా ఇంటింటికి తిరిగి చెప్పి ప్రజలను అప్రమత్తులను చేయాలి. 2. ప్రతి ఇంట్లో అత్యవసర కిట్, ఎమర్జెన్సీ కిట్ సిద్ధంగా ఉండేటట్లు చూడాలి. ఈ కిట్లో కొన్ని ముఖ్యమైన కాగితాలు, ఆహార పదార్థాలు, డబ్బు, అత్యవసర సమయంలో సంప్రదించడానికి ఉపయోగపడే ఫోన్ నంబర్లు ఉండాలి. 3. తుఫాను సంభవిస్తే వెళ్లడానికి దగ్గరలోని పునరావాస కేంద్రం ఏదో ముందుగానే తెలుసుకోవాలి. 4. అవసరమైతే ఇంటి గోడలు, పైకప్పు, తలుపులు, కిటికీలను దృఢంగా నిర్మించుకోవాలి. 5. తుఫాను హెచ్చరిక తెలిసిన వెంటనే తడవని బ్యాగులో, వాటర్ ప్రూఫ్ బ్యాగ్, మంచినీరు, ఆహార పదార్థాలు సిద్ధం చేసుకోవాలి. 6. హెచ్చరికలు విన్న తరువాత బయటకు, ముఖ్యంగా సముద్రతీర ప్రాంతాలకు వెళ్లకూడదు. 7. తలుపులు, కిటికీలు మూసేసి ఇంటిలోపలే ఉండాలి. 8. మీ ఇల్లు సురక్షితం కాదని భావిస్తే దగ్గరలోని పక్కా భవనంలోకి వెళ్ళాలి. 9. మీరు వాహనం మీద ఉండగా తుఫాను సంభవిస్తే వాహనాన్ని ఆపి సముద్రతీరం, చెట్లు, ఎలక్ట్రిక్ స్తంభాలకు దూరంగా ఉండాలి. ప్రచండమైన గాలికి అవి మీద పడతాయి. 10. తుఫాన్ గాలి హఠాత్తుగా ఆగిపోయినట్లయితే అధికార యంత్రాంగం ప్రకటించే వరకు బయటికి రాకూడదు. 11. రేడియో ద్వారా ప్రసారమయ్యే సలహాలను పాటించాలి. 12. తుఫాను ప్రమాదం లేదని తెలిసాక తిరిగి ఇంటికి వెళ్లేటప్పుడు దారిలో రోడ్లపైన పడిన చెట్లు, స్తంభాలు వంటి వాటిని జాగ్రత్తగా గమనించుకుంటూ వెళ్ళాలి. 13. కలుగుల నుంచి పాములు బయటకు వచ్చి ఉంటాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. 14. వరద నీటిలోకి వెళ్లకూడదు. అవి బాగా లోతుగా ఉండవచ్చు. 15. విద్యార్థులుగా మీరందరూ పైన పేర్కొన్న ముందు జాగ్రత్త చర్యలను వ్యాప్తి చేయడంలో, వీటి పట్ల ప్రజలను చైతన్యపరచడంలో ముఖ్య పాత్ర వహించాలి. ప్రకృతి వైపరీత్యాలు ఇంటిని ఖాళీ చేయాల్సి వస్తే: 1. బట్టలు, అవసరమైన మందులు, విలువైన వస్తువులు, వస్త్రాలు మొదలైనవి తడికి తట్టుకునే బ్యాగులో, వాటర్ ప్రూఫ్, ఉంచి సురక్షిత ప్రాంతానికి వెళ్ళాలి. 2. వంట సామగ్రి, స్టీలు, ఇత్తడి వస్తువులు, వస్త్రాలు, ఫర్నిచర్ మొదలైన వాటిని మంచం పైన ఉంచాలి. 3. విద్యుత్తు సరఫరాను నిలుపుదల చేయాలి, టర్న్ ఆఫ్ పవర్. 4. మీరు ఇంటిలో ఉన్నా, బయటకు వెళ్లినా టాయిలెట్ పైభాగాన్ని ఇసుక బస్తాలతో మూయాలి. మురుగునీరు వెనుకకు రాకుండా డ్రైనేజీ రంధ్రాలను మూసివేయాలి. 5. ఇంటికి తాళం వేయాలి. సురక్షిత ప్రదేశానికి వెళ్లే మార్గాన్ని కనుక్కోవాలి. 6. లోతు, వేగం తెలియని ప్రవాహాలలోకి దిగకూడదు. వరద సమయంలో 1. మరిగించిన బాయిల్డ్ నీటిని తాగాలి. 2. ఆహార పదార్థాలపైన మూతలు ఉంచాలి. భోజనం మితంగా చేయాలి. 3. డయేరియా ప్రబలినప్పుడు టీ డికాషను, రోటీ, గంజి, లేత కొబ్బరి నీరు మొదలైనవి తీసుకోవడం మంచిది. 4. పిల్లలను ఖాళీ కడుపుతో ఉండనివ్వకూడదు. 5. వ్యాధులు వ్యాప్తి చెందకుండా చుట్టుపక్కల బ్లీచింగ్ పౌడర్ మరియు సున్నంను చల్లాలి. 6. వరద నీటిలోకి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళదలిస్తే లోతు ఎంతుందో ఒక కర్రతో అంచనా వేసి మోకాళ్ల లోతు వరకు మాత్రమే వెళ్ళాలి. 7. వరద నీటిలో తడిచిన ఆహార పదార్థాలను తీసుకోకూడదు. 8. గ్రామీణ ప్రాంతాలలో నీటిని మరిగించి తాగాలి. నీటిని శుద్ధి చేయడానికి హాలోజన్ బిళ్లలు, హాలోజన్ టాబ్లెట్స్ ఉపయోగించాలి. వీటి గురించి మీ గ్రామ ఆరోగ్య కార్యకర్తను అడగండి.